Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా కొయ్యూరు మండలం బట్టుపనుకుల పంచాయతీ రెండున్నర కోట్ల వ్యయంతో గాం గంటం దొర కుటుంబ సభ్యులకు పక్కా ఇల్లు నిర్మాణం. స్వతంత్ర సమరయోధుడు అల్లూరి అనుచరుడైన గాం గంటం దొర వారసులు తమకు ఇల్లు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని, ఈ ఆనంద సమయంలో ఏమి మాట్లాడాలో తెలియడం లేదని, చాలా మాట్లాడాలని ఉందని, ఈ ఆనంద సమయంలో మాటలు రావడం లేదని చెమ్మగిల్లిన కళ్ళతో ఆనందం వ్యక్తం చేశారు. చాన్నాళ్లుగా పూరిళ్లలోనే గడపవలసి వచ్చిందని, మాకు మంచి ఇళ్లను ఇచ్చిన మమ్మల్ని గుర్తించిన క్షత్రియ పరిషత్ వారికి మరియు ఎన్సీసీ కంపెనీ వారికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు మంచి స్వాతంత్ర సమరయోధుడని, ఆయన జీవితాన్ని జాతి కోసం త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని, అటువంటి వారి చరిత్ర పాఠ్యపుస్తకాల్లో ఉంటే మంచిదని ఆయన అన్నారు.
లో దాదాపుగా seven hundred square feet carpet ఏరియాలో టూ బెడ్రూమ్ ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఇవ్వడం చాలా చాలా సంతోషమైన విషయం. చాలా కాలంగా వాళ్ళకి ఆ, ఒక మంచి నిర్వాహ ఇది నిర్- ఆ, ఒక మంచి హౌసెస్ లేకుండా వాళ్ళు కష్టపడిన విషయాలు గుర్తింపు చేసిన గౌరవ ఏవిఎస్ రాజు గారు, the founder chairman of N C C, two thousand twenty త్రీలో మన ప్రెసిడెంట్ గారు మన భీమవరంలో ఆ, అల్లూరి సీతారామరాజు గారు ఆ, విగ్రహం ఓపెన్ చేసినప్పుడు ఈ మాట ఇచ్చారు. ఇవాళ అది నెరవేరింది. ఆ, వాళ్ళకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఆనందదాయకంగా వాళ్ళకున్న I mean thanks అన్ని కూడా ఈ ఎన్సిసి నిర్వాహంకి చెప్పడం జరిగింది. దానికోసం స్వయంగా ఎన్సిసి చైర్మన్ గారు, మన executive chairman, executive directors and ఇక్కడ ఉంటున్న క్షత్రియ ఆ, సంక్షేమ ఆ, ఈ ఆ, పరిషత్ వాళ్ళు అందరూ కూడా కలిసి కట్టేసి ఈ కార్యక్రమం చాలా ఇనిషియేటివ్ తీసేసుకొని ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. దీని వెనక చాలా ఒక I mean hard work.
నా పేరు గాం సన్యాసమ్మ. మాది కొయ్యూరు మండలం, బట్టపనుకులు పంచాయతీ, లంకవీధి గ్రామం. మే మేము గంట గాము గంటం దొర మల్లిదొర కుటుంబం. ఇంతవరకు ఎంతో ఆనందంగా మంచి ఇల్లులు ఇచ్చిన మా నడుంపల్లి నానరాజు గారు మా కష్టాలు గుర్తించి మాకు మంచి ఇల్లు కట్టించారు. మాకు మా జీవితాలకు ఎంతో సుఖ సంతోషాలు కలిగించారు సారు. మేము ఎంతో ఆనందంగా ఎంతో సంతోషపడ్డాము. ఈ రోజుకి వంద సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంత మంచి రోజులు వస్తాయని మేము ఏనాడు అనుకోలేదు, ఊహించని రోజు ఈ రోజు మాకు మంచి ఆనందంగా దేవాలయాల్లో ఇల్లులు కట్టించిన మా నడుంపల్లి నాన్నరాజు గారు సారు గారికి
ఎన్సిసి ఎన్సిసి
ఎన్సిసి కంపెనీ తరఫున మాది రూపాయి మా చిల్లర గవ్వ మళ్ళీ మమ్మల్ని తీసుకోకుండా సారు గారు మాకు ఉచిత గృహ ప్రవేశాలు నిర్మాణించినందుకు మా పదకొండు కుటుంబాలకి వాళ్ళకి జన్మ జన్మాలకి సార్కి రుణపడి ఉంటాను. ఇది నా ధన్యవాదాలు.
నా పేరు గాం సీతామహాలక్ష్మి. మా నాన్నగారి పేరు గాం పెంటన దొర గారు, మా అమ్మగారి పేరు గాం సన్యాసమ్మ గారు. మా తాతగారు మా ముత్తాతగారు గాం గంటన దొర గారికి సంబంధించిన ఫ్యామిలీ నేను. వాళ్ళ మనవడి మనవరాలి అంటే నేను నాలుగో తరం అమ్మాయిని. మాకు ఈ ఇప్పుడు నానిరాజు గారు వల్ల మాకు ఇంత మంచి ఇల్లులు కట్టి ఇవ్వడం జరిగింది. ఇంతకాలం మేము ఉన్న పరిస్థితి మాకు తెలుసు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అది ఎలా వ్యక్తపరచాలనే విషయం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేను. చాలా సంతోషంగా ఉంది నాకు. అలాగే ఇప్పుడు ఇక్కడ గృహప్రవేశం అనేది జరుగుతుంది. ఇప్పుడు అక్కడే ఉండే మేము మాట్లాడుతున్నాం. మీకు ఇంకా చెప్పడానికి ఏముందంటే మాట్లాడడానికి మాటలే రావట్లేదు. ఇక్కడ మేము అందరమే చాలా సంతోషంగా ఉన్నాము. ఇకపై నుంచి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళమందరం ఇక్కడ అందరు కలిసి ఉంటామనేసి అనుకుంటున్నాం. ఇకపై ఇక్కడే కలిసి ఉంటాం కూడాను. సంతోషంగా ఉంది సార్. ఇంకా ఏమైనా చెప్పాలి అంటే మేము చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నాం. పదకొండు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం. మీరు మాకు ఏమైనా చెయ్యాలి అనుకుంటే మీరు చేస్తారని ఆశిస్తున్నాం.
పాలెం గ్రామంలో అల్లూరి సీతారామరాజు ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర వహించినటువంటి దొరగారు కుటుంబ సభ్యులకి ఈ రోజు వరకు కూడా సరైన వసతి సౌకర్యం లేదని తెలుసుకొని ఎంసీసీ వారు ఏవిఎస్ రాజు గారు ఫౌండేషన్ చైర్మన్ వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈవేళ వీళ్ళకి ఒక మంచి గృహ సదుపాయాన్ని కలిగించినందుకు మా క్షత్రియ సేవా సమితి తరఫున, మన ప్రాంతం తరఫున ఏవిఎస్ రాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా హైదరాబాద్కి ప్రెసిడెంట్ ముర్ము గారు వచ్చారు. ఆ సందర్భంగా మా ఫౌండర్ చైర్మన్ ఏవిఎస్ రాజు గారు, పద్మశ్రీ ఏవిఎస్ రాజు గారిని సన్మానించారు. సత్కరించేసినప్పుడు ఆయన ప్రామిస్ చేశారన్నమాట, ఈ దొర వాళ్ళకి ఇళ్ళు లేవు, వాళ్ళు క్షత్రియ సేవా సమితి వాళ్ళు నోటిఫికేషన్ తీసుకొచ్చారు.
చక్రీ సేవ సమితి వారు నోటీసులు తీసుకొచ్చారు.
ఆయన నోటీస్ తీసుకొస్తే ఆయన ఇమీడియట్గా ఏమన్నారంటే మేడంకి ప్రామిస్ చేశారు ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ మేము వాళ్ళకి పర్మనెంట్ ఇల్లు కట్టిస్తామని. వాళ్ళ డిసెండెంట్స్ మొత్తం పదకొండు మంది, ఇక్కడ మొత్తం రెండు బిల్డింగ్లో కలిసి పదకొండు అపార్ట్మెంట్ వాళ్ళకి కట్టాం, రెండు టూ బెడ్రూమ్ హౌసెస్ వాళ్ళకి కట్టాం మేము. మా ఉద్దేశం ఏంటంటే ఇలా అడుగుపడుగున్న వాళ్ళు వాళ్ళ పూర్వీకులు కష్టపడి మనకి ఈరోజు స్వాతంత్రం మనం ఇలా తిరుగుతున్నాం అంటే వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళ కారణంగానే అలాంటి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలి, వాళ్ళకు కూడా ఒక షెల్టర్ కల్పించాలి అనే ఉద్దేశంతో మా చైర్మన్ గారు ఇది అప్పుడు ఫౌండర్ చైర్మన్ గారు ప్రామిస్ చేశారు. అది మేము నిలబెట్టుకున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం చాలా సాయం ఈ భూమి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు. దీనికి కరెంటు, దాని తర్వాత మిగతా వాటర్ వసతి అన్నీ కూడా ఇచ్చారు. ఇంకా సంతోషకరం ఏంటంటే దీనికి కావాల్సిన అప్రోచ్ రోడ్డు కూడా వాళ్ళే ఇచ్చారు. అయితే మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఉత్తి షెల్టర్ కూడా కాకుండా వాళ్ళని సస్టెనెన్స్ అంటే వాళ్ళు బతకడానికి కూడా ఒక తీరు చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం. అంటే విద్య, వైద్య సౌ సదుపాయాలు కూడా కలిగించాలని కల్పించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఇది ఇలాంటి మీ అందరి సహకారంతో బిల్డింగ్లు బాగా.
సార్ ఒక్క నిమిషం.